తెలంగాణ ప్రజలకు నమస్కారం. Bahujana rajyadhikara yatra లో భాగంగా ఈరోజు మరి ఈ వర్షంలో చిక్కుకుపోయిన ఈ బాపుగూడ గ్రామస్తులందరినీ కలవడానికి వచ్చినాం. ఇక్కడ మరి వందలాది కుటుంబాలు ఇక్కడ బాపుగూడలో ఉంటాయి. బాపుగూడ గ్రామం సులుగుపల్లి గ్రామం యొక్క హ్యామ్లెట్ బెజ్జూరు మండలంలో వస్తుంది. సో మరి వర్షం ఇప్పుడు వాగు కొంచెం తగ్గింది, కానీ లేకపోతే అక్కడి దాకా వస్తుంది సార్, చూపించండి. అక్కడ దాకా వస్తుంది. ఇక్కడ చాలా మంది చిన్న పిల్లలు ఇక్కడ బడికి పోయే వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇక్కడ మంచిది, ఇక్కడ ఈ మహిళలను చాలా మంది కూడా ప్రెగ్నెంట్ మహిళలు, గర్భిణీ స్త్రీలు, వాళ్ళు ఎలాంటి డాక్టరు సదుపాయాల కోసమైనా లేకపోతే ఎమర్జెన్సీ ఉన్నా కూడా వీళ్ళు పోలేని పరిస్థితి. మన అమ్మ ఇక్కడ రండి. మెల్లగా. ఈ అమ్మగారు, అమ్మ ఏం పేరు? పద్మగారి భర్తకు ఫిట్స్ వస్తే మూర్ఛ రోగం, ఫిట్స్ వస్తే తీసుకపోలేక చాలా అంటే చాలా కష్టపడ్డది. అందరి చేతులతో మోసుకొని పోవాల్సిన పరిస్థితి. ఇక్కడికి ఎడ్ల బండ్లు కూడా రావు. మేము ఇప్పుడు దిగడమే చాలా కష్టంగా దిగినాం, ఇక్కడికి ఎడ్ల బండ్లు కూడా రావు. సో అది పరిస్థితి. మరి ఇక్కడ ఉండే వందలాది మంది ప్రజలు వాళ్ళ బాధ గురించి స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పినా మరి ఈ ప్రాబ్లం సాల్వ్ కాలేదు. అందుకొరకు నేను గౌరవ మరి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గిరిజన శాఖ మంత్రి శ్రీమతి సత్యవతి రాథోడ్ గారికి దయచేసి నేను కోరుకుంటున్నా, దయచేసి మీరు ఆ ప్రగతి భవన్ వీడండి, ఆ ఫామ్ హౌస్లు వీడి ఈ ప్రజల మధ్యకి రండి, వీళ్ళ బాధలు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అందుకొరకు నేను మిమ్మల్ని మరొక్కసారి కోరుకుంటున్నా, ఈ ప్రజలను గోసపుచ్చుకోకండి. ఒకవైపు ములుగులో మరి మీ చేతగానితనం వల్ల ములుగులో 15 మంది ప్రాణాలు పోయినాయి. రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ప్రాణాలు పోతున్నాయి. మీరు ఆ రోజే బ్రిడ్జిలు కట్టుంటే ఆ ఫామ్ హౌస్ల కోసమో లేకపోతే ఆ అవసరం లేని సచివాలయం కోసమో డబ్బులు వేస్ట్ చేయడం బదులు ఇవన్నీ కట్టుంటే ఆ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటరు వాటి కోసం వేస్ట్ చేసిన డబ్బులు ఈ ప్రజల కనీస సౌకర్యాల కోసం కట్టుంటే ఇప్పటికీ ఎంతో లాభం జరిగేది, ఎన్నో వందలాది ప్రాణాలు మరి బతికేవి. సో కానీ అది జరగలేదు. అందుకొరకు ముఖ్యమంత్రి గారు మీకు మరొకసారి దండం వేసి చెప్తున్నా, ఇలాంటి బ్రిడ్జ్లకు అర్జెంటుగా మీ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద 10,000 కోట్లున్నాయి. ఆ 10,000 కోట్లలో ఆదిలాబాద్ పని ముఖ్యంగా ఈ మారుమూల అడవి ప్రాంతాలు ఏ నియోజకవర్గంలో పరే వాటి కోసం కనీసం ఒక 5,000 కోట్లు యుద్ధ ప్రాతిపదిక మీద రిలీజ్ చేయాలని చెప్తూ మరి ఇక్కడ స్థానిక ఐటీడీఏ పిఓ గారిని, జిల్లా కలెక్టర్ గారిని అర్జెంటుగా వీళ్లకు వార్ ఫూటింగ్ మీద, యుద్ధ ప్రాతిపదికన మీద ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేసి దా వర్క్ను ఎగ్జిక్యూట్ చేయాల్సిందిగా కోరుకుంటూ మరి తెలంగాణ ప్రజలకు మరొకసారి చెప్తున్నా, ఎక్కడ బాధలున్నా ఎక్కడ కష్టాలున్నా మరి bahujan samaj party కార్యకర్తలు ఉంటారు. మరి అదేవిధంగా మీకు ఏ సమస్య కూడా స్థానిక Bahujan samaj party కార్యకర్తలకు చెప్పండి, తప్పకుండా మా చేతనంత కాడికి మేము సహాయం చేస్తాం. మీ కష్టాల్లో, మీ బాధల్లో, మీ సుఖాల్లో మీతోడే ఉండి మీరు అధికారం ఇచ్చిన తర్వాత కూడా మీ మధ్య నుండే ఏకైక పార్టీ Bahujan samaj party అని చెప్తూ మరొకసారి అవకాశం ఇచ్చిన బాపుగూడెం గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ.